Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall. Chennai shopping mall, Lodge centre, Arundelpet, Guntur. Chennai shopping mall, Lodge centre, Arundelpet, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం శ్రీనివాసపురం నుంచి అక్కంపేటకు వెళ్లే ప్రధాన రహదారి అభివృద్ధి పనులను జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ కొబ్బరికాయ కొట్టి శుభారంభం చేశారు. అలాగే గ్రామ ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ రోడ్డు పనులు ప్రారంభం కావడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ బాబ్జీ మాట్లాడుతూ రహదారి అభివృద్ధితో గ్రామాలకు మెరుగైన రాకపోకలు సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో సర్పంచ్ పారేపల్లి నాగేంద్రబాబు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలు, ఇంచుమించుగా పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు అయింది ఈ రోడ్డు పోసి. గతం నుంచి కూడా ఇది చాలా ఉపయోగకరమైన రోడ్డు. రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు వస్తుంది శ్రీనివాసపురం నుంచి అక్కంపేట, అదేవిధంగా జంగారెడ్డిగూడెం నుంచి మురళంపల్లి. ఇది ఏఐబి వన్ బిలో ఒక ప్యాకేజీ రోడ్డు. అలాగే సంక్రాంతికి మన ఈ ప్రాంతంలో రోడ్స్ అన్ని కంప్లీట్ చేయడానికి ఒక ప్రణాళికబద్ధమైన ప్రణాళికను దాన్ని శాసనసభ్యులు చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా హర్షించదగ్గ విషయం. అందువల్ల ఏంటంటే మనం ఈ రోడ్స్ సమస్య ఈ ప్రభుత్వంలో మనం చక్కగా తీర్చుకుంటున్నామని చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే పవన్ కళ్యాణ్ గారు మనం రెండు వేల కోట్లు తీసుకురావడం జరిగింది. దానిలో మన
ఏలూరు జిల్లా భీమడోలు మండలం సూరప్పగూడెం ఫ్లైఓవర్ వద్ద శనివారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ముగ్గురు యువకులు ప్రమాదానికి గురై అక్కడికక్కడే మృతి చెందారు. పోలీసుల ప్రాథమిక సమాచారం ప్రకారం అతివేగంతో ప్రయాణిస్తున్న బైక్ నియంత్రణ కోల్పోయి ఫ్లైఓవర్ పై ప్రమాదానికి గురైనట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో మృతి చెందిన యువకులు ద్వారకా తిరుమలను మరియు తిమ్మాపురం గ్రామాలకు చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే భీమడోలు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న భీమడోలు పోలీసులు. ఏలూరు జిల్లా నూజివీడు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించిన నూజివీడు పట్టణ సీఐ సత్య శ్రీనివాస్ డిసెంబర్ ముప్పై తారీఖున జరగబోయే వైకుంఠ ఏకాదశి వేడుకల్లో భాగంగా నూజివీడు పట్టణంలోని వెంకటేశ్వర స్వామి కోవెలనందు భక్తులు వందలాదిగా దర్శనం చేసుకోవడానికి వస్తారని, ఈ క్రమంలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఏర్పరిచే తాత్కాలిక క్యూలైన్ లో అందరూ అనుసరించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రజలు అధికారులను సహకరించాలని నూజివీడు పట్టణ సీఐ సత్య శ్రీనివాస్ తెలిపారు.
నూజివీడు పట్టణ ప్రాంత వాసులకు ముఖ్య గమనిక, రాబో ముప్పై తారీఖున ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ప్రవేశం అనేది వెంకటస్వామి గుళ్ళల్లో ప్రధానంగా జరిగే మహోత్సవం అది. దానికి సంబంధించిన ఈ రోడ్డు అంతా బ్లాక్ చేసి ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించాలని, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడాలని ఈ రోజు నేను, మున్సిపల్ కమిషనర్ గారు, నూజివీడు అందరు కలిపి ఈ రోడ్డు పైన ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ మస్ట్ పై అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి రేపు జరిగిన ముప్పై తారీఖున పట్టణ ప్రాంత వాసులు అందరూ కూడా ఆ భగవంతుడి యొక్క ఉత్తర ద్వార ప్రవేశం ద్వారా భగవంతుని దర్శనం చేసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను. Thank you.
ఏలూరు నగరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి తెలిపారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన వారికి ఆలయ పాలకవర్గం కమిటీ ఘన స్వాగతం చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శాసనసభ్యులు శ్రీవారి బ్రహ్మోత్సవాలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తో పాటు పార్థసారథి, పలువురు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థం పుష్పాన్ని సమర్పయామి. శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం గురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే
ஓங்கி மலை கோவில் முடிவென்று நன்மடுப்பார் தேங்காலே உக்கிரந்து செய்த முறை பக்தி
రాజన.
குடந்திரைக்கும் வெள்ளல் பெரும் பகத்தல் நீங்காத செல்வன் நிறையந்தோ அக்னிர்வசுதிர்பவ ஆதித்யாய ஏகோ பவ விஷ்ணுரிவ ஸ்ரீமா.
కులవాడ అనాథ రక్షక గోవింద, ఆర్తాత్రాణపరాయణ శరణాగత వత్సల గోవింద గోవింద.
సర్వస్య జగ్నే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జగతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ధాతా ధాతృణాం భువనస్య యస్య దేవగం సవితారమహం బ్రహ్మోత్సవ ప్రారంభ సమయే శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. అధికార దండ ధారణం కృత్వా ఓం ప్రతద్విష్ణుస్తవ దేవీర్యాయ మృగానవేవ కజరాగరిష్ట.
శతమానం భవతి శతాయుః పురుషస్యతే త్రియాగ్రశేవే ద్రిగే ప్రతిష్టతి. శ్రీమదలర్మేలు పద్మావతి సమేత శ్రీమద్వేంకటేశ్వర స్వామి కృపయాః సర్వాభీష్ట ఫలసిద్ధిరస్తు.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం ఇప్పలపాడు గ్రామానికి చెందిన ఐదు సంవత్సరాల బాలుడు కోమరం శివనాగు టపాసులు పేలిన ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ముఖభాగం కాలిపోవడంతో జంగారెడ్డిగూడెం త్రినేత్ర మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చేర్పించగా అక్కడి వైద్యులు ఎటువంటి ప్రాణాపాయం లేకుండా సమయోచితంగా చికిత్స అందించారు. అలాగే ప్రాణాలు కాపాడిన వైద్యులను పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు అభినందించారు. అలాగే పేదరికంతో బాధపడుతున్న ఆ కుటుంబానికి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఎల్ఓసి రూపంలో సుమారు రెండు లక్షల వైద్యుల ఖర్చులు మంజూరు చేసి ఆర్థిక భరోసా కల్పించినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి మా మీడియా మిత్రులకి, అలాగే త్రినేత్ర మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే నాగేంద్ర బాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతానికి జంగారెడ్డిగూడెం హాస్పిటల్స్లో ఉన్నటువంటి అనేక స్పెషాలిటీస్ ఇక్కడ కల్పించబడుతున్నాయి. ఎందుకంటే ఏలూరు, విజయవాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ త్రినేత్ర మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ హాస్పిటల్ని స్థాపించినటువంటి నాగేంద్ర బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ గిరిజనుల గూడెల్లో ఉన్నటువంటి ఏదైతే కొమరం శివనాగు అనేటువంటి వ్యక్తి కాలిపోయి అతనికి పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితి బాబుది. ఇతనికి సర్జరీ చేసి ఇతన్ని పూర్తిగా నయం చేసినటువంటి పరిస్థితి. ఇలాగ ఉండేటువంటి నాగశివ ఇతను తనకి ఇక్కడ ఈ హాస్పిటల్స్ లో సారథి గారి ప్రకాశం సారథి గారి సారథ్యంలో ఆపరేషన్ చేసి పూర్తిగా కోలుకునేటువంటి కార్యక్రమం చేసాం. అలాగే మన ప్రభుత్వం నుంచి సుమారు లక్ష డెబ్బై వేల రూపాయలు ఎల్ఓసి ఇవ్వటం జరిగింది. అలాగే మరొక పాప ఆ పూనం గ్రీష్మిత, ఈ అమ్మాయి కూడా ఈ అమ్మాయి కూడా మంటల్లో కాలటం జరిగింది. చలి మంటల్లో బట్టలు కాలి ఈ విధంగా ఆ, చాలా సీరియస్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఆ, ఈ హాస్పిటల్స్ లో జాయిన్ చేసిన వెంటనే చాలా వరకు రికవరీ అవటం జరిగింది. ఆ అమ్మాయికి కూడా ఈరోజు పాపకు కూడా రెండు లక్షల రూపాయలు ఎల్ఓసి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున ఆ సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే మరి ఈ త్రినేత్ర మల్టీ స్పెషల్ హాస్పిటల్లో కూడా ఏదైతే నిరుపేదలకి ఆ, తమ వంతుగా.
ఏలూరు జిల్లా Kamavarapukota Tapasya global school and junior college ఆవరణలో స్కూల్ యాజమాన్యం జగన్ మాట్లాడుతూ భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించిన మెగా ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహించామని, విద్యార్థులు స్వయంగా రకరకాల వంటలతో తయారు చేసిన వంటకాలను ఎగ్జిబిషన్ లో ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కుటుంబ నాయకులు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చక్కటి పరిసరాల్లో తపస్య స్కూల్ని ఏర్పాటు చేసి యాజమాన్యం ఉన్నత విలువలతో కూడినటువంటి విద్యను ఎల్కేజీ టు టెన్త్ సెవెంత్ వరకు కూడా ఇక్కడ విద్యను అందజేయడమే కాకుండా ఒక డిఫరెంట్ విధానంలో మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఆ అన్ని స్టేట్స్ లో ఉన్నటువంటి ఆ యొక్క ఫుడ్ ఏవైతే తీసుకుంటారో ఆ varieties అన్నిటి కూడా ఇక్కడ అందరినీ కూడా ఇక్కడ స్థానిక పెద్దల్ని ఈ మన తెలీదు ఏ యొక్క స్టేట్ లో ఏ ఫుడ్ ని స్వీకరిస్తారు ఏంటనేది చాలా మందికి వెళ్ళిన వాళ్ళకే తప్ప తెలియదు.
All the teachers, requesting you, please come the one feet from your stall. మీ స్టాల్లో హై క్లాస్ చదువుతున్న స్టూడెంట్స్ ఉంటారని ఇక్కడికి పంపించండి.
అవన్నీ కూడా కామవరపుకోటలో తపస్య స్కూల్లో మన ముందు స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి ఒక డిఫరెంట్ కల్చర్ ని ప్రవేశపెట్టినటువంటి మన తపస్య స్కూల్ యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం.
కమిషన్ స్టాల్స్లో హయ్యర్ క్లాస్ చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ స్టూడెంట్ ఇక్కడికి పంపించండి. All the teachers.
ఈరోజు కామవరపుకోట హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి తపస్య స్కూల్ ప్రాంగణంలో మరి యాజమాన్యం వారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్కు సంబంధించినటువంటి సాంప్రదాయాలు, సంస్కృతులు, వేషధారణ, వస్త్రధారణ, తిని ఉండాల ఆహారపు అలవాట్లు అన్నిటికి సంబంధించి ఇక్కడ మంచి ఫంక్షన్ ఏర్పాటు చేశారు. అన్ని స్టేట్లకు సంబంధించి కూడా ఫుడ్ ఐటమ్స్ కానీ, ఆడ వాళ్ళ యొక్క నేచర్ కానీ, వస్త్రధారణ కానీ అన్నీ కూడా ఇక్కడ ఏ స్టేట్ నుంచి వచ్చినా సరే ఇక్కడ చదువుకోవడానికి అన్ని రకాలుగా అనుగుణంగా ఉంటుందని చెప్పి, ఇక్కడ అన్ని స్టాండర్డ్స్ తోటి కూడా స్కూల్ బాగా రన్ అవుతుందని చెప్పి, మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పి అందరూ కూడా దీన్ని చూసుకొని ఇక్కడికి వచ్చి దీన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.